హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. హ్యాండ్కి మనము ఇలా పెట్టాము, రెండు ఇట్లా దగ్గరికి పెట్టామంటే రెండు పక్కల అతుకొస్తుంది అనమాట. ఇటు వన్ సైడ్ వరకే తీసుకున్నామంటే వన్ సైడ్ వరకే అతికేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దామండి. కొంచెం అంటే కొంచెం హ్యాండ్ పొడవు పెడుతున్నాను. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి, ఓకేనా. తర్వాత చంక కింద పొడవు ఇక్కడికి ఇలా వచ్చిందనమాట. ఈ ఒక్కరంతా మనము అతికేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలాగ డౌన్ చేసేసుకోవాలి. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్గా ఇంతే హ్యాండ్ కటింగ్. ఇక్కడ వరకు కొంచెం లోతు తీసుకున్నామంటే సరిపోతుంది. నేను అతికేసిన తర్వాత కట్ చేసేటప్పుడు తీసేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. అంతే. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అన్నట్టు, ఇది కామన్ ఏ సైజ్ బ్లౌజ్కైనా మనం అది తీసుకోవాలి అన్నట్టు. తర్వాత చెస్ట్ లూజ్ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఎలా తీసుకోవాలి అనేసి. మే నా మెథడ్ ఏంటి అని అంటే ఇగోండి ఇట్లా కాజా సైడ్ ఉంది కదా, ఇక్కడ నుంచి చెస్ట్ వరకు ఇక్కడ చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు అయితే తీసుకుంటాను నేను. ఇగోండి ఇక్కడ నుంచి పదిన్నర వచ్చిందండి. ఆ పదిన్నర అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇది చెస్ట్ లూజ్గా అయితే పెట్టేస్తున్నా, రెండు ఇంచులు ఖర్చు కోసం. కొంచెం పెద్ద సైజే అని చెప్పాలి, అట్లని చెప్పి చిన్న సైజ్ ఏం కాదు. ఇలా గీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి ఇలా బ్యాక్ సైడ్ కింద టక్ ఉంటుంది కదా, టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు బ్లౌజ్ పొడవుగా అయితే తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెం పొడవు పెడుతున్నానండి, పెట్టమన్నారు ఒక పాయింట్. ఇప్పుడైతే ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఈ విధంగా లైన్ గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచుల నెక్, ఓకే. షోల్డర్ వచ్చేసి ఇటు అటు ఖర్చులు వదులుకుంటూ షోల్డరు. తర్వాత చంక డౌన్ వచ్చేటప్పటికి ఏ సైజు వారికైనా కూడా మీరు ఐదున్నర అయితే తీసుకోండి. ఎంతంటే ఐదున్నర అంటే సరిపోతుంది, ఐదున్నర. ఇలాగ చంక డౌన్ ఐదున్నర తీసేసుకొని ఇలా బాక్స్ అయితే కొట్టేసుకోండి, సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు తీసుకొని ఇలాగ ఇప్పుడు చంక రౌండ్ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ అనమాట. ఓకే, ఇదిగోండి ఇది క్లాత్ కదా, ఇది బ్లౌజ్ పీస్. ఈ మిడిల్ పార్ట్లో పట్టేసుకొని మిడిల్లోకి అయితే తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇంతే. అంతే. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇలాగైతే బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఇది మనకి కరెక్ట్గా వచ్చినట్టు లెక్క. ఈ విధంగా తీసుకున్నాము అంటే పర్ఫెక్ట్ అన్నమాట. ఇంకా ఇంకా బ్లౌజ్ని అయితే చూసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు, కరెక్ట్గా వచ్చేస్తుంది మెజర్మెంట్ కూడా. ఇది మనకి ఫార్టీ టూ సైజ్ అనమాట, ఫార్టీ టూ సైజ్ అనమాట. ఇది ఫార్టీ టూ సైజ్ మనకి ఈ బ్లౌజ్ అనమాట, కరెక్ట్గా ఉంటుందండి మనం పెట్టిన మెజర్మెంట్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. స్ట్రైట్ కటింగ్ అంటే ఈ విధంగా స్ట్రైట్ కటింగ్ తీసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి ఫస్ట్. ఫ్రంట్ పార్ట్కి మనం కట్ చేయాలి అన్నప్పుడు బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకుందాం ఫస్ట్ మనము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీన్ని అయితే ఇలాగా మడత చేసుకుందాం. మడత చేసుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలండి ఫస్ట్. ఇలా గీసేసుకున్నాక నెక్ దగ్గర కూడా ఇలా కలిపేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఈవిడికి ఒక ఆరు ఇంచులు ఉంటుందన్నమాట. పైన నుంచి ఆరున్నర దాకా ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఇది ఫ్రంట్ నెక్కి అయితే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు కింద మనం చెస్ట్ కాడ గీత గీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇటు రెండు ఇంచులు పెట్టండి. ఇక్కడికి రెండు ఇంచులు పెట్టేసేసి ఇటు సైడ్ మూడు ఇంచులకు ఒక మార్కింగ్, రెండు ఇంచులకు ఒక మార్కింగ్. ఇది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి కట్ చేసామంటే ఇంక చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అంత బాగా వస్తుందన్నమాట. ఇలా చేసేసుకున్నాక ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్స్ అయితే పెట్టుకోండి గుర్తుకి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక రెండు, ఇక్కడ కింద నుంచి రెండు ఇంచులకి అనమాట. ఓకే, కింద నుంచి రెండు ఇంచులకి ఇలాగా, ఇక్కడ కొంచెం అంటే కొంచెం లోతు అంతే. ఈ విధంగా ఈ డాట్ పట్టడం కూడా రెండున్నర ఇంచులకి పట్టుకోవాలి. దీన్ని కూడా రెండున్నర ఇంచులకి ఇక్కడ ఒకటిన్నర ఇంచు గ్యాప్ ఇచ్చుకొని ఇది కూడా పట్టేసుకోవాలి. ఇంతే. ఫ్రంట్ పార్ట్ అయితే ఇంతేనమాట, కరెక్ట్గా వస్తుంది మనకి ఇది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనము అన్ని సైజుల వారికి సరిపోయే విధంగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మూడున్నర ఇంచులు తీసుకోండి, మూడున్నర, ఇక్కడ రెండున్నర, ఇక్కడ మూడు. ఈ కొలత అయితే మనకి బాగా సరిపోతుందండి. ఎవరికైనా కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు అస్సలు హెచ్చు తగ్గులు రావు. మూడున్నర, రెండున్నర, మూడు, లేదా మూడున్నర పెట్టేసుకొని మూడు తీసుకున్న తర్వాత లైన్ గీసుకున్నా కూడా మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఇంకేం మార్చేది అలాంటిది ఏం ఉండదండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, అంతే. ఈ విధంగా బ్లౌజ్ని అయితే మనం కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా వస్తుందండి. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్ ఉండదన్నమాట. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కటింగ్ ఎలా ఉందనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, అర్థమైందా లేదా అని. ఓకేనా? బాయ్ అండి.